టీచర్లు, ఉపాధ్యాయులు, సమాజం నన్ను చూసినా చూడకపోయినా, ఎవరి కోసమైతే నేను ఈ ఆరాధన చేస్తున్నానో ఆ దైవం నన్ను చూస్తున్నాడు అనేటటువంటి భయం, ఆ భక్తి కేవలం ఆయన్ని అదుపులో ఉంచుతుంది. ఆయన ముందు ఎన్నో తినుబండారాలు ఉన్నాయి, చూడ్డానికి అశ్లీలమైనటువంటి ఎన్నో వలలు ఉన్నాయి, చేయడానికి ఎన్నో అరాచక కార్యక్రమాలు చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి, చేయడానికి ఎన్నో అరాచకాలు లేదంటే అన్యాయాలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడాను ఉపవాసంలో ఉన్నా లేకపోయినా ఏ శక్తి అతన్ని ఆపుతుంది అంటే కేవలం ఉపవాసంలో, రంజాన్లో రోజా ఉంటూ ఎటువంటి చెడు దరిదాపులకి నేను పోకూడదు, ఒకవేళ పోయినట్లయితే ఆ దైవం నన్ను చూస్తున్నాడు, ఆ దైవం ఒకవేళ చూసినట్లయితే నేను ఆ శిక్షకు అర్హుడవుతానేటటువంటి భావన వ్యక్తిని అదుపులో ఉంచుతుంది. అటువంటి నిగ్రహ శక్తి లేదంటే కంట్రోలింగ్ పవర్, సెల్ఫ్ కంట్రోలింగ్ పవర్ని ఎప్పుడైతే ఒక మనిషిలో డెవలప్ అవుతుందో తద్వారా ఆ సమాజంలో కూడాను దైవభీతి పరుల సమాజంగా ఉద్భవిస్తుంది. తద్వారా అటువంటి సమాజంలో ఉండేటటువంటి వ్యక్తుల కలయిక, అటువంటి కుటుంబాలు ఎక్కడ కూడాను వ్యాపారంలో కానీ, మానవీయ సంబంధాల్లో కానీ, లేదంటే వ్యాపార వ్యవహారాల్లో కానీ, లేదంటే వ్యక్తిగత జీవితంలో కానీ అన్యాయాలు, అక్రమాలు, కల్మషాలు జరిగేటటువంటి అవకాశం ఉండదు. దైవభీతి పరులు వారే గొప్పవారు. అల్లాహ్ యొక్క ప్రసన్నత పొందేవారు ఎవరు అంటే కేవలం దైవ భీతి కలిగిన వారు మాత్రమే దైవ ప్రసన్నత కలిగిన వారు. ఎప్పుడైతే మనిషి దైవభీతి కలిగి ఉంటాడో ఆయన అల్లాహ్ దృష్టిలో, ఆ సృష్టికర్త దృష్టిలో ఉత్తముడుగా, ప్రజల మెప్పు పొందినా పొందకపోయినా కానీ ఆయన అల్లాహ్ దృష్టిలో మాత్రం చాలా ఉత్తమ వ్యక్తిగా గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రంజాన్ పూర్తి ఒక నెల రోజుల పాటు ఇచ్చేటటువంటి శిక్షణ కేవలం ఆ నెల వరకు పరిమితం కాదు. తద్వారా వచ్చేటటువంటి మిగిలిన 11 నెలలు కూడాను అదే విధంగా ఆయన జీవితం గడపాలి. అటువంటి సంబంధాలు, అటువంటి మానవతా దృక్పథంతో కలిగి ఒకవేళ జీవితం గడిపినట్లయితే తప్పకుండా సమాజం, వ్యక్తిగత జీవితం కూడాను సఫలీకృతం అవుతుంది. చివరిగా మానవుడు ఆశించేది ఏంటంటే ఈ భౌతిక జీవితంలో సుఖశాంతుల్ని ఆశిస్తాడు, పరలోక జీవితంలో ఆయనకి సాఫల్యాన్ని, మోక్షాన్ని ఆశిస్తాడు. ఇవి భౌతికమైనటువంటి సుఖశాంతులు కూడాను ఆ విశ్వాసం లేదంటే దైవభీతి లేదంటే ఆరాధనా పద్ధతుల్ని విస్మరించి ఒకవేళ సాధించాలి అనుకున్నట్లయితే భౌతికమైనటువంటి ఎన్ని సాధించినప్పటికీ కూడాను అటువంటి సుఖశాంతుల్ని పొందేటటువంటి అవకాశం ఎవరికి లభించదు. ఒకవేళ మనం గ్రంథాలు చూసినా కానీ ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, ఆ దైవభీతి కలిగినటువంటి, దైవ ప్రసన్నత పొందేటటువంటి ఆరాధన లేదంటే అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఆయనకి సుఖశాంతులు ఆ జీవితంలో లభిస్తాయి.
వాళ్ళని బట్టి కానీ మనమందరం కూడా ఒక ఐక్యత కలిగి ఉండటానికి ఈ దినం ఈ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం కూడా ఐక్యత కోసం ఏర్పాటు చేశారని నేను అనుకుంటున్నాను. Am I correct? అది అందుచేత మనం ఒక మతం అని కాదు, అందరూ సమానం. క్రైస్తవులే కానీ, హైందవులే కానీ, ముస్లింలే కానీ అందరూ ఒక సమానంగా అన్నదమ్ములుగా సహోదర ప్రేమతో ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని బట్టి కూడా నేను ఎంతగానో సంతోషిస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ కూడా ఈ కలియుగాన్ని పాలించే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ అందరికీ కలగాలని ముందుగా ఆ స్వామిని ప్రార్థన చేస్తూ, మరి పరమ పవిత్రమైనది అని చెప్పవచ్చు. ఈ పవిత్రమైన సభలో అనేక మంది పెద్దలు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. అనేక రాష్ట్రం నుంచి, దేశం నుంచి, అలాగే జిల్లా నుంచి అన్ని కూడా ఆ వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ విశేషంగా ఈ కలియుగాన్ని పాలించే వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి అని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థన చేస్తూ, మనకి జరుగుతున్న మాసం ఉగాది, దీన్ని నూతన సంవత్సరం అంటారు. ఇలా నూతన సంవత్సరంలోనే వీరికి పండుగగా, మరి ముస్లింకి విశేషంగా ఇలాంటి పండుగ రావడం, ఇలాంటి విశేష పర్వదినంలో ఇలాంటి సభ ఏర్పాటు చేయడం ఒక విశేషం. అయితే ఈ మాసం మనకు ఒకటి తెలియజేస్తూ ఉంటుంది. ఏంటది? ప్రతి వృక్షము, ప్రతి ప్రకృతి అంతా పూర్వరంగంలో ఉన్నదంతా కూడా పోయి కొత్త చిగుళ్ళు వచ్చి జీవితం కూడా కొత్తగా ఉండాలి. నీలో ఉన్నటువంటి చెడు అనేదంతా కూడా పోయి నిత్య నూతనంగా నువ్వు జీవించాలి అని ప్రకృతి మనకి ఈ మాసంలో తెలియజేస్తూ ఉంటుంది. అందుకోసమే ప్రతి వృక్షము, ప్రకృతి కూడా మనకి చక్కగా చిన్మయంగా చూసేలా ఆహ్లాదకరంగా మనందరికీ కనిపిస్తూ ఉంటుంది. మరి నూతన సంవత్సరం అంటే అందరికీ పండుగ. మరి ఆరు రుచుల షట్రుచియుక్తాయామని ఆరు రుచులు దానిలో కలిపి ప్రసాదం కింద మనం స్వీకరిస్తూ ఉంటాం ఉగాది రోజు. ఏంటి దాని యొక్క అర్థం? మనుషుల వంటి ఆరు గుణములు దానిలో కలిపి పవిత్ర భావంతో ఉండాలి అనేదే దాని యొక్క పరమార్థం. అయితే ప్రతి మనిషి కూడా మానవుడు మానవుడు అని పిలుస్తూ ఉంటారు అందరినీ.